మేధావులు, విద్యార్థిని విద్యార్థులు, ఇందాక మనం మంచి వాతావరణంలో చాలా విషయాలు చెప్పాము. దీనికి సంబంధించిన ఇంకా కొద్దిమంది ఉన్నారు, వాళ్ళకు మోటివేషన్ కోసమని కొన్ని ఉదాహరణలు మీ ముందు ఉంచ-, ఉంచ-, ఉంచదలుచుకున్నాను. Sir C V Raman sir C V Raman research institute ఒకటి ప్రారంభించారు. దానికి పేపర్ నోటిఫికేషన్ ఒకటి వచ్చింది. చదువుకున్న వాళ్ళు మనలాంటి విద్యార్థులందరికీ కూడా నలభై పోస్టులు ఖాళీ ఉన్నాయి. సివి రామన్ గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఈ పలాని ఉద్యోగాలు ఉన్నాయి, నాకు కావాలి అని చెప్పేసి అన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. నలభై పోస్టులకు దాదాపు నలభై వేలు నలభై లక్షల నోటిఫికేషన్స్ వస్తాయి ఈ రోజుల్లో అయితే. ఆ రోజుల్లో పడ్డాయి నలభై పోస్టులు, ఇచ్చింది సార్ సివి రామన్ గారు. అప్లై చేసింది కేవలం ఇరవై మంది మాత్రమే. మిగతా నలభై మంది, మిగతా ఇరవై పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. నోటిఫికేషన్ కూడా సరిపోయేటువంటి అప్లికేషన్ రాలేదు ఖాళీలకు. ఆ ఇరవై మందిలో అప్లై చేసిన దాంట్లో పది మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారు. మిగతా పది మంది వెళ్ళిపోయారు ఇంటికి. ఆ పది మందిలోకి వెళ్ళి తొమ్మిది మంది సెలెక్ట్ అయ్యారు, పదో వ్యక్తి కూడా రిజెక్ట్ అయ్యాడు. ఈ మిగతా ముప్పై మంది ఏవైతే ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ ఉన్నారో వెళ్ళిపోయారు. టూ అండ్ ఫోర్ టికెట్స్ ఇచ్చారు వాళ్ళకు, డబ్బు బస్ ఛార్జీలు అన్ని కూడా ఇచ్చారు. దూరంకి వెళ్ళొచ్చాడు పాపం అని పేదవాళ్ళని. ఆ ఇచ్చిన తర్వాత వారు ఏం చేశారు, వెళ్ళిపోయారు. ఈ ఒక్క వ్యక్తి మాత్రం గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. ఒక failure candidate, tenth member, ninth members తీసుకున్నారు. టెన్నో వ్యక్తి గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు, సివి రామన్ గారు ఎప్పుడు వస్తారు అని. వచ్చారు. రాత్రి సాయంత్రం ఐదు అయిపోయింది. వచ్చిన తర్వాత సివి రామన్ గారిని ఆపారు. Are you failed candidate? Are it you? Yes, I failed candidate. Why are you stop starting here? Why are stopping my car? What is the reason behind it? Sir, I am a failed candidate, I know, but I would like to see you. I again I I will I shall not see you throughout my life because you are a one of the top intellectuals of in the world. It is my great opportunity to talk with you for ten minutes, sir. Kindly give. Not now, you can come tomorrow అన్నాడు. కరెక్ట్ పది గంటలకు ఉదయం వచ్చాడు. మళ్ళీ సార్ వస్తున్నాడు, లోపలికి వెళ్ళాడు. ఈ అబ్బాయిని చూశాడు గేట్ దగ్గర, చూసి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత అటెండర్ చెప్పాడు, కాల్ the boy inside అని. ఈ అబ్బాయిని పిల్లు అటెండర్ వచ్చాడు, నేను సార్ రమ్మంటున్నారని. సార్ వచ్చాడు, అబ్బాయి వచ్చాడు. What is the reason, why are you standing he there, why why you want to meet me, let me know what is the reason behind it అని ఎవరు ఎవరు అడిగారన్నమాట? సివి రామన్ గారు. ఎవరిని అడిగారు? టెన్త్ ఫెయిల్ అయిన ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిన వ్యక్తి. అడిగిన తర్వాత He, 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 he put his, his hand in his pocket and take the ten rupees and place on the table. Why are you putting the ten rupees on my table? What is the reason behind it? Why are you wasting my time? He scolded on the boy. No, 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 sir. This is the this is the ten rupees who brought me here and talk with you, sir. Why? What is the reason? Nonsense you are talking. Let me know reason for first of all of the ten rupees, said the C V Raman. అప్పుడు చెప్పాడు, sir, I'm a failed candidate. మీరు ఇచ్చింది నాకు వంద రూపాయలు బస్ కిరాయి, నాకు అయినా తొంభై రూపాయలు మాత్రమే నా ఊరికి వెళ్ళడానికి రావడానికి. ఈ పది రూపాయలు మీరు ఇంత కష్టపడి నోబెల్ గ్రహీత అయ్యారే, ప్రతి రూపాయి రూపాయి మీరు చేత పట్టుకొని మిమ్మల్ని ఏం లేని స్థితి నుంచి ఈ స్థితికి తీసుకొచ్చింది ఈ పది రూపాయలు. మీ యొక్క పది రూపాయలు నేను దుర్వినియోగం ఎందుకు చేసుకోవాలి? అందుకే ఈ పది రూపాయలు నాకు మిమ్మల్ని కలి కల్పించేటువంటి అవకాశం కల్పించిందని రెండు చేతులు ఎత్తి తల వంచి నమస్కారం చేశాడు. అప్పుడు అప్పుడు అలా పిఏకు చెప్తాడు, take the boy inside అంటాడు. No sir, he has failed that, he has negligible marks he, he faced in that interview. No, no, I know he failed in the text maths, he failed in the subject, but he has passed in the character test. Character test. He has passed in the character test. అన్నారు కదా, wealth is loss, health is loss, character is loss, everything is loss. Character పోతే అన్నీ పోతాయి. ఆ యొక్క వ్యక్తిత్వము ఆయనను సర్ సివి రామన్ ఇన్స్టిట్యూట్లో తీసుకున్నాడు. ఆయనకు మళ్ళీ ఆరు నెలలు ఒక సపరేట్గా కోచింగ్ ఇస్తూ ఆఫీస్ అవర్ తర్వాత ఆయనను మంచి నేర్పడు చేసి ఆరు నెలల తర్వాత he became a one of the supervisors of one of the branches. ఒక్క బ్రాంచ్కి సూపర్వైజర్గా ఆయన అయ్యాడు. మీ లోపల ఉన్న గొప్పతనం మీకు తెలియదు. ఇక్కడ మాట్లాడారు, తక్కువ నెగ్లిజిబుల్గా మాట్లాడాను, ఫెయిల్ అయ్యాను, న్యూనతా భావంతో ఉన్నారు చూడు. వీళ్ళందరికీ ఒకసారి గ్రేట్గా క్లాప్స్ కొడదాం. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి, స్వామి వివేకానందకి అని వీళ్ళందరికీ కూడా చేశాను. ఇందాక టాప్గా మాట్లాడాలి అందరు కూడా ఆనందపడుతుంటారు. నేను డల్గా మాట్లాడాను, నాకు ఏం రాదంటారు. స్వామి వివేకానంద అంటాడు, మీరు ఒక్కసారి టాప్ లెవెల్ ఎదిగిపోయారు, ఇక్కడ మీకు నో ఛాన్స్, ఇక మళ్ళీ మీరు ముందుకు ఎదిగినా ఇదే ఫస్ట్ ప్రైజ్ వస్తారు, అంతకంటే మీరు మీరు ముందుకు ఎదిగ వెళ్ళలేరు. ఇక్కడ మాట్లాడినట్టు రామ్ చరణ్ కానీ వీళ్ళంతా కూడా టాప్ లెవెల్ మాట్లాడాలనుకుందాం. సపోజ్ ఇంకా మీకు చాలా మంది పేర్లు తీయద్దు, జడ్జి నేను ఒక మిస్టేక్ చేశాను అయితే ఈ రకంగా మనం మాట్లాడినందుకు టాప్ లెవెల్కి వెళ్ళారు. కానీ మనకు మాత్రం తొంభై తొమ్మిది పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి, మనం ఇంకా మస్తు ఎదగచ్చు. వాళ్ళు అంత కష్టపడ్డారు కాబట్టి ఈ స్థాయికి వచ్చారు ఇప్పుడు టాప్ లెవెల్లో మాట్లాడిన వాళ్ళందరూ. మనం ఇప్పుడు కష్టం స్టార్ట్ చేశాం. Charity should begin at home, effort should begin at home. It starts now.
రామకృష్ణ స్కూల్ యాజమాన్యానికి నేను ఒక విన్నవించుకుంటున్నాను. ఇదే స్టూడెంట్స్ను వీళ్ళ నంబర్లను తీసుకొని నెక్స్ట్ మన స్వామీజీ జయంతికి వీళ్ళనే పిలవాలి, వీళ్ళ నుంచి మళ్ళీ టెస్ట్ పెట్టాలి. ఇలాంటి అద్భుతాలు ఇంకా చాలా బయటకు వస్తాయి. వాళ్ళందరికీ కూడా దేవి Ramakrishna school become a trouble shooter. ఇది ఒక ట్రబుల్ షూటర్ అయిపోతుంది. ఇది మంచి ప్లాట్ఫామ్. ఇలాంటి ప్లాట్ఫామ్ లో మనం అందరం కూడా మంచిగా ముందుకు ఎదగాలి. మనం ముందుకు ఎదుగుతూ మన యొక్క మేధస్సును పెంచుకోవాలి. స్వామీజీ విషయంలో ఇంకా చాలా ఉన్నాయి, సమయం లేదు, అందుకే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇచ్చాను. ఇంకా పది ఎగ్జాంపుల్స్ ఇస్తే ఏది కూడా మన మైండ్లో ఉండదు, అన్ని కూడా మైండ్లోకి వెళ్ళి మూర్ల నీళ్ళు, రోడ్డు మీద నీళ్ళు గట్టెలో పడి ఎట్లా పోతాయో అంటే ఒక కాన్సెప్ట్ మీద మనం వెళ్దాం. సార్ సివి రామన్ దాంట్లో ఏ విధంగా అయితే సూపర్వైజర్ అయ్యారో అలాంటి చాలా మనకు ఉన్నాయి. నేను మొన్న ఒక జైలుకు వెళ్ళాను. ఇది చిన్న ఉదాహరణ ఇస్తాను. ఇక ఇది మేధావుల్లో వచ్చినటువంటి గొప్ప వ్యక్తి, ఆయన సూపర్వైజర్ అయ్యాడు సివి రామన్ దాంట్లో. నేను జైల్లో పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాను. బిఫోర్ కోవిడ్ నేను ప్రతి వారం వెళ్తుంటే జైల్లో వెళ్తూ అంతా ఈ విధంగానే మాట్లాడుతూ మాట్లాడుతుండగా అంత దొంగలు అంతకులే ఉంటారు దాంట్లో, తెలుసు కదా. ఆ రకంగా చేస్తూ చేస్తుండగా ఒక క్లాస్ తీసుకున్నాను. వచ్చి జైలు సూపరింటెండెంట్ జైలర్ గారితో కాఫీ తాగుతూ మాట్లాడుతున్నాను. ఒక రెండు మర్డర్లు చేసిన వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. జైలు సూపరింటెండెంట్ ముందే నన్ను నిలదీస్తున్నాడు. సార్ అన్నాడు. చెప్పు నాయన అన్న, నేను నాకు ఒక నాలుగు వేల రూపాయలు అవసరం అనేది. ఇప్పుడు వాళ్ళు ఎట్లుంటుంది, వాళ్ళకు లాంగ్వేజ్ డిసిప్లిన్ ఉండదు, ఏముండదు. నాలుగు వేల రూపాయలు అవసరం అనేది మీరు ఇవ్వాలా సార్ అంటాడు. ఏం సార్ అన్న? అడగండి అడగండి. ఎందుకోసము అన్నాను. నేను ఒక పుస్తకం రాశాను సార్. ఆ పుస్తకం టాపిక్ నేను మర్చిపోయాను, మంచి టాపిక్ చెప్పాడు. ఈ పుస్తకము పేపర్ ప్రింటింగ్కు బైండింగ్ కోసం ఖర్చు నాలుగు వేలు అవసరం ఉన్నాయి సార్. నేను జైల్లో ఉండే పుస్తకం రాశాను, నువ్వు నాకు నాలుగు వేలు ఇయ్యాలంటాడు. ఎస్, నేను తప్పకుండా ఇస్తాను, కానీ నేను ఇక్కడికి రావడానికి అనుమతి ఇచ్చింది జైలు యాజమాన్యం కాబట్టి యాజమాన్యం గారికి నువ్వు ఒక అప్పీల్ పెట్టుకోండి. ఏదున్నా జైలు సూపరింటెండెంట్ గారికి, జైలర్ గారికి ఒక అప్లికేషన్ రాయండి. వారు నా నుంచి తెప్పించి వారి చేతుల ద్వారానే నీకు నాలుగు వేలు ఇప్పిస్తాను. కానీ డైరెక్ట్ నన్ను కలవడానికి లేదు. మీకు నాకు మధ్యలో మన తల్లిదండ్రులు మిమ్మల్ని నన్ను ఏ విధంగా చూసుకుంటారో, నాకు కాస్త ఒక పూట అన్నం పెడుతున్నారు, కాఫీ ఇస్తున్నారు, వెళ్తున్నారు. మీకు కూడా అదే విధంగా మిమ్మల్ని ఒక కుటుంబ యజమానిగా మిమ్మల్ని కాపాడుతున్నాడు కదా, మన ఇద్దరి మధ్యలో ఈ యొక్క ఉన్నారని అనగానేనా వెళ్ళిపోయాడు. జైలరు సూపరింటెండెంట్ షాక్ అయ్యారు. మాకు రాని ఐడియా, మాకు రాని థాట్స్ నీకెట్లా వచ్చినాయి ప్రదీప్ గారు అన్నారు. Sir, because of you I'm standing here నా, because of you I'm entering the jail, without there is no. మీ నుంచి నేను కాన్ఫిడెన్స్ సంపాదించుకోవాలి. ఇలాంటి వ్యక్తి లోపల మార్పు రావడానికే సేవా భారతి ద్వారా మేము వస్తున్నాం సార్ అనగానే, రండి రండి, ఇక్కడ నుండి మీరు ఎవరిని తీసుకురాకండి, నేనే వెహికల్ పంపుతాను, దాని నుంచి తీసుకురా. అట్లా కూడా చేశాను. కోవిడ్ తర్వాత మళ్ళీ తగ్గించాను. ఇలాంటి ఎగ్జాంపుల్ చాలా ఉంటాయి. దొంగల లోపల ఆత్మ మానవత్వం ఉంది, ఆత్మీయత ఉంది, అంతకుల లోపల ఉంది, రాక్షసుల లోపల ఉంది. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే క్రియేట్ చేసే వాళ్ళు లేరు, ఆత్మవిశ్వాస నిర్మాణం చేసే వాళ్ళు లేరు. ఇలాంటి ప్లాట్ఫామ్ రామకృష్ణ స్కూల్ యొక్క మిషన్ ఈ యొక్క ప్లాట్ఫామ్ ఉందే, ఇది ఆత్మవిశ్వాసానికి హబ్గా మనం అనుకోవాలి, దీన్ని మనం ఉంచుకోవాలి. ఇలాంటి దాంట్లో మనం రెగ్యులర్గా మనము మన యొక్క ఫోన్ నెంబర్లో మనం అందరం వచ్చి ఎవ్రీ ఎవ్రీ యూత్ డేకు మన యొక్క పార్టిసిపేషన్ ఉంటూ కొత్త వాళ్ళని యాడ్ చేసుకోవాలి. ఇలాంటి చాలా ఉదాహరణలు ఉన్నాయి కాబట్టి మనం ముందు ముందుకు వెళ్దాం. ఇక మాట్లాడే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఓన్ లాంగ్వేజ్లో మాట్లాడండి, బుక్కిష్ లాంగ్వేజ్ వదిలిపెట్టండి, మీ ఓన్ థాట్స్ ఎక్స్ప్రెస్ చేయండి. మీరు కూడా ఇలాంటి గొప్ప గొప్ప ఆశయాలు ఆలోచనలు సాధించాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.